క్షణికావేశం మనిషిని హరిస్తుందని చాలా సార్లు చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అలాంటిది ప్రతి మనిషి జీవితంలో ఒడిదుడుకులు అనేవి చాలా కామన్. అంటే మంచి చెడు వస్తుంటుంది, బాధ సంతోషం అనేవి వస్తూ ఉంటాయి. కాకపోతే ప్రతి సిచ్యువేషన్ ని మనం హ్యాండిల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ నేపథ్యంలో ఈ రోజుల్లో చూసుకుంటే కనుక చాలా మంది యూత్ కానివ్వండి, యువకులు కానివ్వండి, చాలా మంది మహిళలు కానివ్వండి, చాలా మంది కూడా లేకపోతే ఆ కొన్ని కొన్ని మెంటల్ స్టెబిలిటీ లేక చాలా మంది ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పొచ్చు. అంటే ఆ ఎగ్జామ్ సరిగ్గా రాయలేదనో, లేకపోతే ఎగ్జామ్ లో ఫెయిల్ అయిందనో, లేకపోతే లవ్ బ్రేకప్ అయిందనో, లేకపోతే తల్లి తండ్రి కొట్టారనో, ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ కి ఆ మెంటల్ స్టెబిలిటీ కోల్పోయి చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారని చెప్పొచ్చు. అలాంటిది ఎమోషనల్ అనేది, మెంటల్ స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజులో. కాకపోతే ఆ ఈ రోజుల్లోనే అంటే ప్రజెంట్ అంటే పాత తరాలతో పోల్చుకుంటే ఇప్పుడున్న జనరేషన్స్ లో కూడా చిన్న చిన్న రీజన్స్ కూడా వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు. ఆ చిన్న చిన్న కారణాలకు కూడా వీళ్ళు ఆత్మహత్య చేసుకోవడం నిజంగానే ఈ రోజులో సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో వీళ్ళే కాకుండా ఏకంగా సెలబ్రిటీస్ కూడా ఇలాంటి వాటికి ఆ, గురై చాలా మంది కూడా చనిపోతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే మొన్న ఒక భార్య సరిగ్గా చూడలేదనో, భార్య తిట్టిందనే నెపంతో ఒక సెలబ్రిటీ కూడా ఆత్మహత్య చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అలాంటిదే ఇప్పుడు చూసుకుంటే గనక కన్నడ సినీ యాక్టర్ కి చెందిన హీరో siddi అనే ఒక వ్యక్తి, ఒక ప్రముఖ యాక్టర్ అయితే ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే తన భార్య చీపురుతో కొట్టిందనో, కర్రతో తన్నిందనో నెపంతో మానసిక మానసికంగా గురై తను ఆత్మహత్యకైతే చేసుకున్నాడు. సో నేపథ్యంలో ఆయన చూసుకుంటే కనుక ఒక పాపులర్ నటుడు అని చెప్పొచ్చు కన్నడలో. అంటే ఆయన సీరియల్స్ ద్వారా, మూవీస్ ద్వారా చాలా పాపులర్ కన్నడ ఇండస్ట్రీలో. అలాంటిది టూ థౌసండ్ లెవెన్ లో ఆయన ఆరంగేట్రం చేయడం చేశారు మూవీస్ లో చూసుకుంటే కనుక. సో మరి అంటే అంత ఫెమిలియర్ యాక్టర్ ఒక చిన్న రీజన్ తోటి, అంటే భార్య కొట్టింది నెపంతో చనిపోవడం నిజంగానే కన్నడ ఇండస్ట్రీలో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో అలాంటిది చాలా మంది సినీ ప్రముఖులు కానివ్వండి, చాలా మంది సెలబ్రిటీస్ కానివ్వండి, పోస్టులు పెడుతూ ఎమోషనల్ అవుతున్నారు, ట్వీట్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలోనే పోలీసులు కూడా దీనికి సంబంధించి దర్యాప్తు కూడా చేస్తున్నారు. సో ఆ దర్యాప్తులో కూడా తేలింది ఏంటంటే ఆయన కేవలం భార్య కొట్టిందనే నెపంతోనే ఆత్మహత్య చేసుకున్నారంటూ కూడా పోలీసులు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు, ఒక వెల్లడించారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే ఆ ఎన్నో రీజన్స్ ఉంటాయి సెలబ్రిటీస్ అనేది. సో ఈయన ఒక ఫెమిలియర్ యాక్టర్ అని చెప్పొచ్చు. ఆ టూ థౌజండ్ లెవెన్ లో మూవీస్ కానివ్వండి, లేకపోతే కమీడియన్ గా కూడా మంచి స్టేజ్ లో ఉన్నాడు, మంచి యాక్టర్ అని చెప్పొచ్చు. అలాంటిది ఈయన చిన్న రీజన్ తో ఇలాంటి చేయడం కరెక్ట్ కాదు అంటూ కూడా చాలా మంది ఆ విషాదంగా మారిందని చెప్పొచ్చు కన్నడ ఇండస్ట్రీలో. అండ్ అలాగే ఆ దీనికి సంబంధించి అంటే ఆయన ఒక కన్నడ స్టారే కాదు, అండ్ అలాగే ఒక యాక్టర్స్, ఒక సూపర్ యాక్టరే కాకుండా ఆయనకి మ్యూజిక్ డైరెక్షన్ లో కూడా ఆరంగేటం ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో డెబ్బై సినిమాలకు పైగా నటించారు హీరో siddi. అండ్ అలాగే ఆ ఇండియా కెరియర్ లో పీక్స్ లో ఉన్నప్పుడే తను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పొచ్చు. కాకపోతే ఒక చిన్న రీజన్ తోటి, అంటే ఇంత మంచి యాక్టర్ అయినా, ఇంత టాలెంటెడ్, ఇంత ఫెమిలియర్ యాక్టర్ ఒక చిన్న రీజన్ తో చనిపోవడం నిజంగానే చాలా బాధాకరమైన విషయం అంటూ కూడా సినీ ఇండస్ట్రీలు కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అసలు హీరో సిద్దికి సంబంధించి ఏదైతే వీడియో ఉందో, భార్య కొట్టిన వీడియో, కర్రతో కానివ్వండి చీపురుతో ఆ కొట్టిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సో మరి అసలు దీనికి సంబంధించి ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం.
చీపురుతో కొట్టిన భార్య అవమానంతో సూసైడ్ చేసుకున్న స్టార్ కమీడియన్. ఆవేశం మనిషిని హరిస్తుందని ఎన్నో సందర్భాల్లో మనం వింటూనే ఉంటాం. అయిన దానికి కాని దానికి ప్రతి చిన్న విషయానికి కొందరు ఆవేశంతో లేదా భరించలేని బాధల వల్ల ఆత్మహత్య చేసుకుని జీవితాన్ని అర్ధాంతరం ముగించేస్తున్నారు. సో ఈ మధ్య ఇలాంటి ఘటనలు సినీ ఇండస్ట్రీలో కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే గత కొద్ది రోజుల క్రితం ఓ నటుడు భార్య పెట్టే బాధలు భరించలేక చనిపోయారంటూ వార్తలైతే వినిపించాయి. అలాంటిది ఇప్పుడు అదే తరహాలో మరో ప్రముఖ నటుడు ఆ, siddi భార్య చీపురుతో కొట్టిందని ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. సో కన్నడ ఇండస్ట్రీతో పాటు సోషల్ మీడియాలో కూడా సంచలనంగా మారింది. సో ఆయన భార్య చీపురుతో కర్రతో కొట్టిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. సో ఈయన మరణం మరణంతో కన్నడ ఇండస్ట్రీలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు ప్రముఖులు ఈయన ఆత్మకు శాంతి కలగాలని సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడుతున్నారు. దీని గురించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉన్నాయి. సో అలాంటిది ఈ రోజుల్లో యువకులే కాదు, యూత్ కాదు, ఈవెన్ సెలబ్రిటీస్ కూడా ఎమోషనల్ స్టెబిలిటీ అనేది కోల్పోతున్నారని చెప్పొచ్చు. సో చిన్న చిన్న విషయాలకి అంటే ఏదైనా కూర్చొని మాట్లాడుకోవడమో లేకపోతే కూర్చొని క్లారిఫై చేసుకోవాల్సిన పనులకి కూడా వీళ్ళు ఏకంగా తట్టుకోలేక, హ్యాండిల్ చేసుకోలేక సూసైడ్స్ చేసుకోవడం, లేకపోతే ఆ, నిద్ర మాత్రలు మింగడం ఇలాంటివి చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఏకంగా ఒక Kannada super star and comedian actor Siddi ఈ నేపథ్యంలో చనిపోవడం నిజంగానే విషాదకరంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఒక భార్య చీపురుతో కొట్టిందనే నెపంతో ఆత్మహత్య చేసుకోవడం ఇప్పుడు కలవరంగా మారింది ఇండస్ట్రీలో చూసుకుంటే. దీనికి సంబంధించి వీడియోలు కానివ్వండి, విజువల్స్ కానివ్వండి, భార్య చీపురుతో కొట్టిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఆ సినీ ప్రముఖులు కానివ్వండి, ఇండస్ట్రీకి చెందిన, కన్నడ ఇండస్ట్రీకి చెందిన చాలా మంది కూడా ట్వీట్ చేస్తున్నారు, పోస్ట్ చేస్తున్నారు అని చెప్పొచ్చు దీనికి సంబంధించి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక సో కన్నడ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు, సీరియల్స్ లో నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు కమిడియన్ siddi. ఈయన రెండు వేల పదకొండు నుంచి ఇండస్ట్రీలో నటుడుగా రాణిస్తున్నారు. ఎన్నో సీరియల్స్, సినిమాల ద్వారా ఫేమస్ అయిన ఈయన భార్య కొట్టిందని ఆత్మహత్య చేసుకోవడం పలువురిని కలవరపెడుతుంది. ఆయన తన భార్య చీపురుతో కర్రతో కొట్టిన సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ఈ ఘటన జరిగిన తర్వాత ఆయనను ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. నటుడు మరణంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కేవలం తన భార్య కొట్టిందని ఆవేదనతో చనిపోయారని పోలీసులు వెల్లడించారు. సో ఇండస్ట్రీలో స్టార్ యాక్టర్ గా కొనసాగుతున్న ఈయన ఇలాంటి తొందరపాటు నిర్ణయం వల్ల ప్రాణాలు వదలడం బాధాకరం. ఆయన మరణ వార్త విన్న పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. అలాగే siddi అభిమానులు సోషల్ మీడియా ద్వారా ఆత్మకు శాంతి కలగాలని పోస్టులు పెడుతున్నారు. సో ఫైనల్ గా చూసుకుంటే పోలీసులు కూడా దీనికి సంబంధించి కేసు బుక్ చేసి ఫైల్ చేసి దర్యాప్తు కూడా చేశారు. అత కేసు దర్యాప్తులో కూడా తేలింది ఏంటంటే ఆయన కేవలం తన భార్య కొట్టిందనే నెపంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురై చనిపోయారంటూ కూడా పోలీసులు కూడా ఫైనల్ గా వెల్లడించారని చెప్పొచ్చు. అలాంటిది ఆయన ఫ్యాన్స్ కానివ్వండి, లేకపోతే సినీ ఇండస్ట్రీలు కానివ్వండి, ఎమోషనల్ అవుతూ పోస్టులు కూడా పెట్టారు. సో ఈ నేపథ్యంలో సెలబ్రిటీస్ కూడా ఇలాంటి అంటే ఎంతో ఫేమస్ ఫెమిలియర్ ఉన్న సెలబ్రిటీస్ కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలకి చనిపోవడం నిజంగానే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక కన్నడ ఇండస్ట్రీలో టాప్ కమీడియన్ గా పేరు తెచ్చుకున్న siddi నటుడుగా మాత్రమే కాదు, అటు సంగీత దర్శకుడు కూడా పనిచేశారని తెలుస్తుంది. రెండు వేల ఇరవైలో కిలాడిగలు అనే షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈయన ఆ తర్వాత సీరియల్స్ లో నటించి నటుడిగా ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకున్నారు. మొత్తం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత దాదాపు డెబ్బై సినిమాలకు పైగా నటించి కమీడియన్ గా మంచి గుర్తింపును అయితే తెచ్చుకున్నారు. సో ఆనతి కాలంలోనే రిపీట్ అనతి కాలంలోనే వరుసగా సినిమాలు చేసి కమీడియన్ గా అందరి మనసులను దోచుకున్నాడు. ఓకే, కెరీర్ లో పీక్స్ లో ఉండగానే పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యాడు. అయితే ఇప్పుడు తన భార్య వల్లే తన ప్రాణాలను వదిలేసిన విషయం తలుచుకొని అభిమానులు బాధపడుతున్నారు. అయితే ప్రస్తుతం ఇది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. మరి దీనిపైన భార్య స్పందించి గొడవకు గల కారణాలు వివరిస్తుందేమో చూడాలి. ఆయన అంత్యక్రియలో ఇండస్ట్రీలో పలువురు ప్రముఖులు హాజరు కానున్నారని సమాచారం. సో అలాంటిది హీరో siddi చూసుకుంటే కనుక సుమారు డెబ్బై సినిమాలకు పైగానే నటించాడని చెప్పొచ్చు. ఆయన ఒక కమీడియన్ యాక్టర్ అనే కాదు, అంతకు ముందు కూడా ఒక సందిగ్ధ దర్శకుడు కూడా చాలా ఫెమిలియర్ అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఆ గొడవకు గల కారణాలు గనక ఒక భార్య చెప్తుందేమో చూడాలి. అండ్ అలాగే ఇప్పుడు అంత్యక్రియలు కూడా జరగనున్నాయని తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో సినీ ప్రముఖులు కానివ్వండి, సినీ పెద్దలు కూడా, ఆయన ఫ్యాన్స్ కూడా ఆయన అంత్యక్రియలకు అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో ఫైనల్ గా ఏంటంటే అంటే ఎవరన్నా కానివ్వండి, సెలబ్రిటీ అనే కానివ్వండి, మెంటల్ గా ఈ రోజుల్లో చూసుకుంటే మెంటల్ స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న సిచ్యువేషన్స్ కూడా హ్యాండిల్ చేసుకోవడం నేర్చుకోండి ఫస్ట్. కాకపోతే ఇలాంటి వాటికి మనం పక్కన దోవన పెట్టేసి ఆత్మహత్య గురి చేయడం, లేకపోతే క్షణిక ఆవేశంలో మనిషి మైండ్ కూడా ఎప్పుడు ఏ విధంగా మారుతుందో మనకు తెలియదు. కాకపోతే మెయిన్ గా మైండ్ ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అండ్ చిన్న చిన్న సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే కూర్చొని క్లారిఫై చేసుకోవాలి, లేకపోతే మూవ్ ఆన్ అవుతూ పాస్ట్ ని పక్కన పెట్టేసి ముందుకెళ్ళాలి. కానీ ఇలాంటివి చేయడము, ఇలాంటి వలన ఎవరికి ఏమి కాదు, లాస్ట్ కి మన మన ప్రాణాలే పోతాయి, మన కుటుంబమే బాధపడుతుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇలాంటి హీరో siddi ఇప్పుడు చనిపోవడం, ఆత్మహత్య చేసుకుని ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు కన్నడ ఇండస్ట్రీలో.